Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా crispy గా తయారు చేసుకుని gorumitayilu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో 100 గ్రాముల డాల్డా ప్యాకెట్ను కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్స్ ఆయిల్ని కూడా అందులోని యాడ్ చేసుకొని రెండింటిని కరిగించుకొని మరిగించుకోవాలి. తర్వాత ఒక బేషన్ తీసుకొని అందులో 1 కేజీ మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 కేజీ బొంబాయి రవ్వను కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. రెండు ఈక్వల్గా తీసుకోవాలండి. తరువాత అందులో రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ను కూడా యాడ్ చేసిన తర్వాత అన్నిటినీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత స్టవ్పై మరిగించుకుంటున్న డాల్డా అలాగే ఆయిల్ బాగా హీట్ అవుతుందండి. ఆ వేడిగా ఉన్నదానిని ఈ పిండిలో యాడ్ చేసుకొని గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గరిటెతో మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మరొక్కసారి చేతితో కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. డాల్డా అలాగే ఆయిలు ఫుల్గా మనకి పిండికి అంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. పట్టుకుంటే ఇలా ఉండలాగా అవ్వాలి. తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఆ మిశ్రమాన్ని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా దీనిని ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటూ వాటిని బాగా కలుపుకుంటూ gorumitayilu రెడీ చేసుకోవాలండి. కానీ కొంచెం కొంచెం తీసుకుంటూ తయారు చేసుకుంటూ ఉండాలి, కానీ మొత్తాన్ని బయటే పెట్టకుండా ఒక ప్యాన్లో పెట్టుకొని మూత పెట్టుకొని క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సరిపడినంత తీసుకుంటూ వాటిని చిన్న చిన్న ఉండలా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా gorumitayilu రెడీ చేసుకోవాలి. ఒకవేళ మీకు చేత్తో రెడీ చేయడం రాకపోతే వీటిని తయారు చేయడానికి మనకి చెక్క కూడా మార్కెట్లో అవైలబిలిటీ ఉంటుందండి. దాని ద్వారా కూడా తయారు చేసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చేతితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వాయికి ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే రెడీ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి చేయకూడదు, గట్టిగా అయిపోతాయండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో 1 by 1 add చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేకాదండి, వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని అస్సలు ఫ్రై చేసుకోకూడదు. మంటను పూర్తిగా సిమ్ముల్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపల ఉడకదండి. మంటను పూర్తిగా తగ్గించుకొని స్లోగా వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత పాకం కోసం వేరొక ప్యాన్ తీసుకొని అందులో అర కేజీ పంచదారని యాడ్ చేసుకోవాలండి. అలాగే దంచుకున్న ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత వాటిని కలుపుకొని 1 గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారా, ఈ విధంగా గోరుమిఠాయిలన్నిటిని కూడా రెడీ చేసుకొని ఒక బేషన్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పై మరుగుతున్న పాకాన్ని చెక్ చేసుకోవాలండి. పాకం అనేది లేత తీగ పాకం వచ్చేంత వరకు కూడా మరిగించుకొని, లేత తీగ పాకం వచ్చిన తర్వాత ఈ విధంగా లేత తీగ పాకం వచ్చేయాలండి ఫుల్గా మనకి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసుకున్నాం కదా gorumitayilu, అందులోకి ఈ పాకాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పాకాన్ని వేసుకున్న తర్వాత గరిటెతో అన్నిటికీ కూడా పాకం బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. స్లోగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి స్లోగా అన్నిటికీ పాకం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. 1 కేజీ మైదా రవ్వకి అర కేజీ పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక 5-6 అవర్స్కి మనకి పర్ఫెక్ట్గా gorumitayilu అనేవి రెడీ అవుతాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా crispyగా తయారు చేసుకుని gorumitayilu రెడీ.